Visakha గాజువాకలో దారుణం జరిగింది. పెదగంట్యాడ బాలచెరువు సమీపంలో యువతిపై ప్రేమోన్మాది దాడి చేశాడు. మేఘనపై జమ్మూ కాశ్మీర్కు చెందిన యువకుడు నీరజ్ శర్మ రాడ్తో అటాక్ చేశాడు. అడ్డొచ్చిన మరో ఇద్దరిపై దాడి చేశాడు ప్రేమోన్మాది. మేఘన కేకలు వేయడంతో అతను పారిపోయాడు. తీవ్రంగా గాయపడిన బాధితురాలిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసిన న్యూపోర్ట్ పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. బాధితురాలిని మానసికంగా వేధించాడు నిందితుడు నీరజ్ శర్మ. న్యూడ్ ఫోటోలకి బాధితురాలి ఫోటో మార్ఫింగ్ చేశాడు. నిందితుడిపై 2 సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని బాధితులు చెప్తున్నారు.
In the hills, up the street, down the valley, by the sea. Palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there. Vega's been just everywhere.
అవి తోలాపి ఇంట్లో వెళ్ళి బ్లడ్ అంతా. ఈ పాప ఏంటి స్నానం చేసినట్టుగా ముఖం కనిపించలేదు, బ్లడ్ ఫుల్గా ఉంది. పక్కన ఇల్లు ఆయన కానిస్టేబుల్ గారు, ఆయన ఏం చేశారంటే శబ్దం అవుతుంది ఏంటి ఎంత జోరుగా అరుస్తుంది పాప అని లెక్కల్లో ఆయన ఏం చేశారు, దిగి గబుక్కుని వచ్చారు. తలుపు కొడుతుంటే తలుపు తీకుంటారు, తీపోతే పాప బయటకు కిటికీ దగ్గరకు వచ్చి బ్లడ్తో ఇలా కనిపిస్తుంది. ఈయన ఏదో ఇంట్లో జరుగుతుందని ఏం చేశాడు, తలుపు గుద్దాడట. జస్ట్ ఇప్పుడే చెప్పాడు ఆయన్ని నాకు. తలుపు గుద్దుగానే తలుపు తీయిన తర్వాత ఆయన ఇలా ఇసిరేసి పరిగెట్టాడు. పరిగెడితే అది పరిగెట్టి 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 పెంటమ్మ గుడి దాకా వెళ్ళి పోటు రోడ్డు ఆటో ఎక్కేసాడట. అక్కడ షర్ట్ తీసి షర్ట్ పారేసి ఆ తర్వాత టీ షర్ట్ వేసుకుని రైల్వే ట్రాక్ ఉంది పోటుది, ఆ తుప్పల్లో పడి ఈయనకు జోడు లేవట. అలాగే రన్నింగ్ పరిగెట్టాడు ఆయన బ్యాక్ సైడ్. అయితే అక్కడి నుంచి రైలు ట్రాక్ మీద ఎక్కేస్తే ఈయన ఇంకా అక్కడి నుంచి స్టాప్ అయిపోయాడు. ఎవరంటే పట్టేద్దాం అంటే అయితే ఆ షర్టు గిట్టు పోలీస్ స్టేషన్ ఆయన హ్యాండ్.